Power star Pawan Kalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న హరిహర వీరమల్లు ట్రైలర్ విడుదలైంది. మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడిన వీరమల్లు అనే యోధుడి పాత్రలో పవన్ కళ్యాణ్ పవర్ఫుల్గా కనిపించారు. ట్రైలర్లోని భారీ యాక్షన్ సన్నివేశాలు, పవర్ఫుల్ డైలాగ్ సినిమాపై అంచనాలను అమాంతం పెంచేసేశాయి. ఇక ఈ యొక్క చిత్రంలో సనాతన ధర్మాన్ని కాపాడే వీరుడుగా కోహినూరు వజ్రాన్ని దక్కించుకోవడానికి మొఘలులను ఢీకొట్టే వీరమల్లుగా పవర్ స్టార్ కనిపించనున్నారు. క్రూరమైన మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ పాత్రలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ భయానకంగా కనిపించారు. ఇక పవన్ కళ్యాణ్, బాబీ డియోల్ మధ్య వచ్చే సన్నివేశాలు సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఇక ఈ యొక్క ట్రైలర్ను బట్టే అర్థమైపోతూ ఉంది. ముఖ్యంగా ఆంది వచ్చేసింది అనే డైలాగ్ అభిమానులకు గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రస్తావాన్ని ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోడీ చేసిన వ్యాఖ్యలు ఈ యొక్క డైలాగ్ను గుర్తు చేస్తూ ఉంది. అలాగే అందరూ నేను రావాలని దేవుణ్ణి ప్రార్థిస్తారు, కానీ మీరు మాత్రం నేను రాకూడదని కోరుకుంటున్నారు అనే సంభాషణ కూడా ఆయన ప్రస్తుత ఇమేజ్కు సరిగ్గా సరిపోయిందనే చెప్పాలి. ఇక క్రిష్ జాగర్లమూడి జ్యోతి కృష్ణ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి అందించిన నేపథ్య సంగీతం సినిమాను మరో స్థాయికి తీసుకెళ్లింది. పవన్ సరసన నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తున్న ఈ యొక్క చిత్రాన్ని మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్లిపోతూ ఉందని చెప్పాలి. ఇక ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన విక్టరీ వెంకటేష్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మరీ ముఖ్యంగా మీ పంచ్ డైలాగులు కానీ చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ఇక ఇందులో మీరు గుర్రపు స్వారీ చేసిన విజువల్స్ కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్ కానీ చాలా అద్భుతంగా అనిపించాయి. కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కూడా మరో లెవెల్లో ఉంది. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ విక్టరీ వెంకటేష్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.